Palnadu జిల్లా పిడుగురాళ్ల లో చెన్నై షాపింగ్ మాల్ నూతన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హీరోయిన్ అనుపమ పరమేశ్వర్ను చూసేందుకు భారీగా వచ్చిన జనం. ముందుగా అనుపమ చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్స్ 18వ బ్రాంచ్ తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషదాయకమని, సినీ నటి అనుపమతో సెల్ఫీలు దిగటం కొరకు పోటీ పడ్డ అభిమానులు షాపింగ్ మాల్ బయటకు వచ్చి అభిమానులకు అభివాదం చేసి తిరిగి వెళ్లారు.
పూలాంటి తేనెల బాణం దిగదా ఎదలోకి, నువ్వు నడిచే దారులలో పూల గంధాలి ఊపిరిగా, కల నడిచే మనసు కదే హాయి రాగాలి రామనిగా, దినముక రకముగా పెరిగిన సరదా నిన్ను విడి మనగలదా, నిలవదే.
మీరు నటే కాదు, గాయకి కూడా.
మీరు మాట్లాడతారని అందరూ వెయిట్ చేస్తున్నారు. అయ్యయ్యో.
మేడం మేడం ఇటు చూడండి.
ఒక్కసారి రౌండ్ వేయరా, అక్కడే రౌండ్ తిరగరా, అక్కడే
రౌండ్ తిరగాలి.
ప్లీజ్. ఓకే. ఎల్లో కలర్ అటుపక్క శారీతో.
సారీతో. ఆ సారీ చాలా పొడుగు.
శారీ.
చూడండి మేడం.
మేడం, ఇటు చూడండి.
అందరికీ చాలా చాలా thanks వచ్చినందుకు. నేను ఇది ఫస్ట్ టైం రావడం పిడుగురాళ్ళ. అండ్ మీరందరూ చాలా కామ్గా, కూల్గా ఉన్నారు. నాకు చాలా రిఫ్రెషింగ్గా ఉంది అది చూడడం. జనరల్గా హడావడి అవన్నీ ఉంటుంది, కానీ ఇప్పుడు కామ్గా, సెటిల్గా అందరూ వెయిట్ చేస్తున్నారు. Thank you so much for coming. ఇది చెన్నై షాపింగ్ మాల్ది 18th shop కదా, ఇది 18th shop. And చాలా పెద్ద లెగసీ, మనకి తెలిసిన మాల్ ఇది. And I was walking around and art side అదంతా చూస్తే నాకు సారీలు చాలా మంచిగా అనిపించింది, చాలా ఎలిగెంట్గా. ఇప్పుడు నేను ట్రై చేసిన సారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉండింది. సో I think ఇంకా పండగలు వచ్చినప్పుడు, లైక్ ఇంట్లో వేరే ఏ సెలబ్రేషన్ ఉన్నా సరే ఇక్కడికే రావచ్చు మీరు, మీరందరూ. So I wish all the very best. I hope you guys start open so many more stores again. So thank you very much for inviting me here and all the best once again.
At the same time.
Mall మాది 18th showroom ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇది అందరికీ పేదవాడు గొప్పవాడు అనే భేదం లేకుండా మేము నాణ్యతలో ఇప్పటికీ కూడా మేము ఇన్ని బ్రాంచ్లు మేము ఓపెన్ చేయడానికి కారణం మా క్వాలిటీ, మా రేటును చూసే ఈరోజు మాకు కస్టమర్లు ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి ఫ్యామిలీలో ఏ ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ పండుగలైనా సరే, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మీరు ఫస్ట్ రేట్లు చూడండి, క్వాలిటీ చూడండి. తర్వాత మీకు మీరే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు తీసుకొని వచ్చే విధంగా మా దగ్గర అన్ని కొత్త కలెక్షన్స్ కావచ్చు, కొత్త కలర్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ new కలెక్షన్ అన్ని ఏదైనా సరే మార్కెట్లో అందరికన్నా ఫస్ట్ మేము మార్కెట్లో తీసుకొచ్చి మేము ఈరోజు కస్టమర్లకు అందరికీ అందుబాటులో ఉంచే విధంగా మేము ట్రై చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము మార్కెట్లో ఇంత పెద్ద సక్సెస్ఫుల్గా ఈరోజు 18th షోరూమ్ను మేము ఇక్కడ రన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ పిడుగురాళ్లలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కూడా, ఇక్కడ దగ్గర సంబంధించిన గ్రామాల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మా చెన్నై షాపింగ్ మాల్ ఇక్కడ ఇచ్చే రేట్లను కానీ, ఇక్కడ ఇచ్చే నాణ్యత బట్టలను కానీ మీరందరూ వచ్చి ఒకసారి వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్కరు షాపింగ్ చేసుకొని వాళ్ళ ఇంట్లో పండుగలకు కావచ్చు, ఫంక్షన్లకు కావచ్చు, ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మా యాజమాన్యం తరపున అందరికీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ అందరూ వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
మేడం, ఇటు చూడండి మేడం, స్మైల్.
Thank you.